హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Welcome to my channel Swathi small world. Actually ఈ ఛానల్ నేను ఎందుకు పెట్టానంటే నా లైఫ్లో అన్ని మెమొరీస్ అన్నీ కూడా క్యాప్చర్ చేస్తామని ఈ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు సంక్రాంతి చాలా మంచి రోజు అనేసి ఈరోజు ఈ ఛానల్ ఫస్ట్ వీడియో నేను సంక్రాంతి రోజు చేద్దామనేసి ఇలా స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ సంక్రాంతి అంతా మా ఇంట్లో ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది, వంటలు సెలబ్రేషన్స్ అన్నీ. ఈ వీడియోలో నేను అన్నీ అప్లోడ్ చేస్తాను, స్టార్టింగ్ నుంచి ఎలాగా మా పాపకి భోగిపళ్ళు ఎలా పోసాము, ఇంకా ఎలా సెలబ్రేట్ చేసాము అన్నీ. అసలు మన ఛానల్లో వచ్చేసి అన్నీ ఎలాంటి వీడియోస్ ఉంటాయంటే నా లైఫ్ స్టైల్కి సంబంధించిన వీడియోసు, ఇంకా మా పాప త్రీ ఇయర్స్ అండి, టాడ్లర్, టాడ్లర్కి సంబంధించిన వీడియోసు, మామూలుగా ట్రావెలింగ్ వీడియోసు. యాక్చువల్లీ నేను వర్కింగ్ ఉమెన్, నేను క్యాప్జెమినీలో వర్క్ చేస్తున్నాను. ఎలా వర్కింగ్ ఉమెన్ లైఫ్ ఎలా ఉంటుంది అవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్గా ఉంటాయండి. నార్మల్గా ఒక వర్కింగ్ ఉమెన్ ఎలా ఉంటుంది డే టు డే లైఫ్ అవన్నీ కూడా ఛానల్లో చూస్తూ మీరు టిప్స్ అవన్నీ కూడా మీరు ఫాలో చేయొచ్చు. ఈరోజు ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే సంక్రాంతి అంత బాగుంటుంది, అంత మంచి జరుగుతుంది అనేసి స్టార్ట్ చేస్తున్నాను. మెయిన్గా ఏదో లైక్స్ కోసము వ్యూస్ కోసం అలా కాదు, కానీ నేను మెయిన్గా నా మెమొరీస్ అన్నీ కూడా అలా భద్రపరుచుకుందాం అనేసి ఇలా స్టార్ట్ చేస్తున్నాను. అందరికీ ఇంకొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మొత్తం సంక్రాంతి రోజు నేను ఏం చేశాను, ఏం వంటలు చేశాను.
ఎదురు చూపుకి తగినట్టుగా నువ్వు బదులు చెబితివే. చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీవెన్నలంది వెలుగొందుతోంది నా గుండెలోగిలి, నీ ఊసులోనే ఉసురాడుతోంది నా.
ఇలా ఫస్ట్ వచ్చి కేసరి అండి, కేసరి బాత్ అంటాం మేము. ఫస్ట్ కేసరి బాత్, చారు, పప్పు, ఇంకా పులిహార. ఇంతే అండి ఇవాళ మేము చేసుకున్నది పండగ స్పెషల్స్. ఎక్కువ చేసుకోలేకపోయాము. మా ఫ్యామిలీ గురించి ఇంకా అప్కమింగ్ వీడియోస్లో చెప్తానండి. నేను ఎక్కడి నుంచి, మా అత్తయ్య గారేంటి, మా మ్యారీడ్ లైఫ్ అంతా కూడా నేను వచ్చే వీడియోస్లో స్టెప్ బై స్టెప్ నేను చెప్తా వెళ్తాను. ఎవ్రీ వీడియోలో ఏదో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తూ నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. అందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you, bye అండి. See you in next video.